అధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటాము. మీకు సరైన బుద్ధిని చెప్ చెప్తాము.
అయ్యా లోకేష్ బాబు గారు, పద్నాలుగేండ్లు మీరు మీ మీ నాయన సీఎంగా ఉన్నాడు. మీ నాయన సీఎంగా కూడా ఎట్లా అధికారంలోకి వచ్చాడో మీకు గుర్తెరుగు గుర్తెరుగు తెలిసిందే మీకు. అది కాదని మీరు ఏ విధంగా అసెంబ్లీలో మినిస్టర్గా అయినావో ప్రజలందరికీ తెలిసిందే. కాకపోతే మీ తెలుగుదేశం పార్టీ తరఫున ఈ కళ్యాణంలో బీసీ సామాజిక వర్గానికి ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది. అదే మా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక్క తూరు వాల్మీకులకి ఇచ్చి, మరలా ఇంకో తూరు కురుబ సామాజిక వర్గానికి ఇచ్చి, మరలా ఎన్నో ఉన్నతమైన ఉద్యోగంలో ఉంటూ ఉన్నతమైన చదువులు చదివి ఎంతో ప్రజల మీద పట్టున్నటువంటి పీడీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి talarirangaiah సార్ గారి సేవలు ప్రజలకు అవసరం అని చెప్పి ఈ ప్రజా ప్రజానీకానికి దగ్గర చేసే భాగంగా ఎంపీగా తీసుకురావడము, ఆ ఎంపీగా తీసుకుని వచ్చి ఎటువంటి అవినీతి నీ అవినీతి ఆరోపణలు లేకోకుండా అనునిత్యం ప్రజల కోసం కష్టపడుతున్నటువంటి మా నాయకుడు talarirangaiah గారిని తీసుకుని వచ్చి మళ్ళీ ఈ కళ్యాణదుర్గంలో ఎంపీగా నిలబడి మా ఎమ్మెల్యేగా ప్రమోట్ చేసినాడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బీసీ, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ అన్ని వర్గాలు మా ఒకే ఒక నిదానంతో మన talarirangaiah గారి సేవలను చూసి ఖచ్చితంగా మంచి మనిషిని పంపించినాడు. మా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించినాడు. కాబట్టి ఖచ్చితంగా మేము అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని మీ తెలుగుదేశం పార్టీ కూడా తెలుసు. మీది మనీ పాలిటిక్స్ జరుగుతున్నాయి కళ్యాణదుర్గంలో. గతంలో హనుమంతరాయ చౌదరిని తీసుకొని వచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా పెట్టి, మళ్ళా ఉమామహేశ్వరరావుని తీసుకొని వచ్చి ఆయన సేవలు ఐదు ఐదేండ్లు తీసుకొని మరలా ఆయన్ని ఆయన నరపాసుతో కుత్తుకోసినట్లు ఉమామహేశ్వర నారాయణ గారు గారు కూడా మీరు స్వయాన మీ పార్టీ నాయకునే మీరు నట్టేట ముంచింది కాదని చెప్పి మరలా ఇక్కడ talarirangaiah గారిని ఓడియాలంటే ఒక డబ్బు అనే ఒక ఆయుధాన్ని ప్రవేశించి ఇక్కడ మీరు ఆర్థిక రాజకీయాలు చేయాలని చూస్తున్నారు. కానీ కళ్యాణదుర్గంలో ఈ ప్రజల మనోభావాలు మీకు తెలిసింది, మీకు తెలియకపోలేదు. అయ్యా మీరు బీసీ గోవిందప్ప ఎస్సీ తరఫున ఇక్కడ రిజర్వేషన్ ఉన్నప్పుడు ఆయన మంచి మెజార్టీతో ఇక్కడ ఎమ్మెల్యేగా అయితే ఎక్కడ మంత్రి పోస్ట్ చేయాల్సి వస్తుందో అని చెప్పి ఆ ఎస్సీ కులానికి సంబంధించినటువంటి శారదమ్మని తీసుకుని వచ్చి ఎస్సీ కులాన్ని మోసం చేశారు. అదే ఇక్కడ బాదన్న అనే ఒక వాల్మీకి సామాజిక వర్గానికి చెందినటువంటి బాదన్న గారు మీ తెలుగుదేశం పార్టీ నాయకుడే, ఎక్కడ ఎమ్మెల్యే సీట్ వస్తుందో అని చెప్పి ఆ కుట్రలవన్నీ, ఆ హత్య ఏ విధంగా జరిగిందో తెలుసుకుని పోల్చింటివి నారా లోకేష్ బాబు గారు. ఈ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో మీకు ఇదంతా మీకు ఇదంతా తెలుసు. రాబోయే రోజుల్లో ఈ బీసీ అనే వాల్మీకులు అయితేనేమి, ఎస్సీలు, ఎస్టీలు, కురుబ సామాజిక అన్ని వర్గాలు ఖచ్చితంగా మన బీసీ talarirangaiah సార్కి అండదండగా ఉంటాము. అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తాము. ఇది గుర్తెరగాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
లోకేష్ గారు talarirangaiah sir గురించి నాలుగైదు మాటలు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన దాంట్లో ఆయన అవగాహన అర్థమైపోతుంది నారా లోకేష్కి. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతా అన్నాడని. talarirangaiah గారు ఎంపీగా నాలుగున్నర సంవత్సరాలు ఏం చేసినాడని మమ్మల్ని కూడా అడిగే పని లేదు. పార్లమెంట్లో రికార్డ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఆ మాత్రం అవగాహన లేని వ్యక్తి నువ్వు. అది తెలియకుండా వీటికొచ్చే ఐదేళ్ళు talarirangaiah గారు ఏం చేసినారు, ఎక్కడ చేసినారని మాట్లాడుతున్నావు. నీకు ఎందుకంటే నిన్నేమి అనలేము. నువ్వు zero in politics, zero in everything. నువ్వేదో నీ పచ్చ జెండాలకు పసుపు జెండాలకు నువ్వు లీడర్ కావచ్చు, కానీ పబ్లిక్లో ఎప్పుడూ లీడర్ కాలేవు. ఎందుకంటే మీ నాన్నగారి బుద్ధులే నీవు కూడా మోస్ట్లీ వచ్చింటాయి. ఫస్ట్ టైం సీఎం పా రామారావుకు వెన్నుపోటు, రెండోసారి సీఎం వాజ్పేయి గారిని కార్గిల్ని, మూడోసారి సీఎం పెద్ద బూచి సమైక్యాంధ్ర. ఇవి వీటన్నింటిలోనూ పొత్తులే, పొత్తుల బాబు మీ బాబు. కాబట్టి దయచేసి నువ్వు ఇక్కడే కాదు, కళ్యాణదుర్గమే కాదు, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా నీకు విమర్శించేంత స్థాయి లేదు. ఏ పార్టీ వాళ్ళని కూడా, మీ పార్టీ వాళ్ళని కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి ఉంటారు. నువ్వేం లేదు, నువ్వు ఇంపోర్టెడ్ క్యాండిడేట్, నువ్వు దిగుమతైన వ్యక్తి నువ్వు. కాబట్టి దయచేసి ఎవరిని కించపరచొద్దు. కేవలం మా రంగయ్య సార్ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వచ్చి మూడు నెలలు అయింది, మూడు కోట్లు ఖర్చు పెట్టినాడు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా వచ్చి కేవలం మూడు నెలలు అయింది, మూడు కోట్లు ఖర్చు పెట్టినాడు. అది మా talarirangaiah గారి యొక్క సమర్థత. ఆయన్ని పట్టుకొని నువ్వు ఆయన ఏం చేసినాడో అది చేసినాడని మాట్లాడడం నీకు తప్పమ్మా. నీ నాయకులు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళని అడుగు. క్లీన్గా మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ పార్టీకి తెలిసి ఉంటుంది నీకే. సో that చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ మా రంగయ్య గారు, బహుముఖ ప్రజ్ఞాశాలి ఆయన. ఆయన్ని విమర్శించేదానికి నువ్వు అనర్హుడు. ఇదొకటి గుర్తెరిగి ఎక్కడా ఎవరిని విమర్శించుకోకుండా నీ పనేదో నువ్వు చేసుకొని పో, సరిపోతుంది. కానీ శంఖారావం అనే దాన్ని మాట్లాడేదానికి, ప్రొనౌన్స్ చేసేదానికి కూడా నీకు రాదు. కాబట్టి అది నీ తెలుగు. ఇంకోరిని ఎవరిని విమర్శించొద్దు, విమర్శించొద్దు, విమర్శించొద్దు. జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
నువ్వు కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యేగా అనర్హుడు అని అన్నాడు. ఆ అనర్హుడు అనే పదం నీకు అర్థం తెలిసిందా? ఆనక నువ్వు ఎంపీగా ఉండి మా అనంతపురం జిల్లాకి ఏం తెచ్చినావు అని అంటున్నాడు. తెలీదా నారా లోకేష్ గారు? మొన్న రెండు వందల యాభై కోట్లు కళ్యాణదుర్గం టు తుమ్కూరు రైల్వే లైన్కి గ్రాంట్ చేపించుకొచ్చినాడు కేంద్రం నుంచి. అదేవిధంగా వచ్చి రెండు నెలలు కాలేదు, కళ్యాణ నియోజకవర్గంలో తాగునీటికి చాలా సమస్య ఉంటే ప్రతి ఒక్క చోట బోర్లు సొంత నిధులతో వేస్తున్నాడు. అదంతా కనపడదారా నీకు నారా లోకేష్? ఇంకా ఒక్కటే, పద్నాలుగు సంవత్సరాలు ఉన్నారే మీరు సీఎంగా, ఏనాడైనా మీరు వచ్చే ఆరోగ్యశ్రీ కానీ విద్యా దీవెన కానీ ఏమైనా పథకాలు పెట్టి సంక్షేమ పథకాలు పెట్టి చేసిన పాపానికి పోయినారా? ఈరోజు జగన్ మోహన్ రెడ్డి నుంచి ఇరవై లక్షల వరకు ఆరోగ్యశ్రీల పేద ప్రజలకు అందుతున్నాయి. కానీ మన ఎమ్మెల్యేగా తలారంగా గెలిచేది ఖాయము. మీరు తలారంగాన్ని చిన్న చూపు చూస్తే ఇక్కడ ఎవరు సహించరు. ఇక్కడ కూడా వాల్మీకులు ఐక్యతతో ఉన్నారు, అరవై వేలు పై చిలుకున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అందరూ తలారంగయ్య గారికి సపోర్ట్ ఉన్నారు. కానీ కపర్దార్ నారా లోకేష్ గారు నేలక అదుపులో పెట్టుకుని మాట్లాడు. నువ్వు అనర్హుడు ఎమ్మెల్యేకి ఇక్కడ అంటున్నావు, ఏ పదంతో అనర్హుడు కాదు చెప్పు? ఆయన భారతీయుడు కాదా? అనంతపురం జిల్లా వాసి కాదా? ఓటు హక్కు లేదా? మరి ఎట్లా అంటున్నాను? మరి నీ తెలుగుదేశం అభ్యర్థి ఎట్లయితాడు అర్హుడు? ఆయన అక్కడ కాదా? మరి ఇక్కడెక్కడ అర్హుడవుతాడు? తెలుసుకొని మాట్లాడు. రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు రాజ్యసభలో మీ తెలుగుదేశం పార్టీ ఖాళీ అయింది, వచ్చే రోజుల్లో అసెంబ్లీ కూడా ఖాళీ అవుతుంది. ఇది అది గుర్తుపెట్టుకో నారా లోకేష్ గారు, దగ్గరలోనే ఉంది. ఇంకా నలభై ఐదు రోజుల్లో మీకు గుణపాఠం చెప్తారు కర్ణాటక ప్రజలు, బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాం. జై జగన్.